బోజోర్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? ఇదొక సింపుల్ వ్లాగ్ అండి, మరీ లెంత్ వీడియో ఏమీ కాదు. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసేయండి ప్లీజ్. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా? మా పిన్ని, మా బాబాయ్ అండ్ వాళ్ళ అమ్మాయి అన్నమాట. 2 డేస్ అవుతుందండి వచ్చి, ఒక్క వీడియో కూడా తీయలేదు. మాట్లాడుకోవడం, అవి చేయడం ఇవి చేయడం సరిపోయింది. ఇది చూడడానికి స్వీట్ కేక్ లాగా ఉంటుంది కానీ కాదండి, సాల్మన్ ఫిష్తో చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు రాదు చేయడము. తను మా మావయ్య గారికి లాస్ట్ చెల్లెలు అన్నమాట. ఇక్కడ నా husband mutton or potato fry అండి, ఓవెన్లో ఫ్రై చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నేను మీకు తొందరలోనే చూపిస్తాను. తను మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండి. డాక్టర్ చదువు అయిపోయింది, కానీ కొన్ని రోజులు హాలిడేస్ తీసుకుని ఇలా వచ్చిందనమాట. మా ఇంటికి రావడం అంటే తనకి చాలా ఇష్టం, ఇంకెక్కడికి వెళ్ళదు. ఈ మధ్య బయటికి వెళ్ళి వీడియోలు తీసే టైం కూడా ఉండట్లేదు. అంటే ఇక్కడ వింటర్ కదా, రోజు వర్షం చలి అలా ఉంటుందన్నమాట. మా పిన్ని మళ్ళీసారి వచ్చినప్పుడు ఆ సాల్మన్ కేక్ ఎలా చేయాలో చూద్దాము అందరం కలిసి. మా దానియల్ పెద్దమ్మతో ఎక్కువ వీడియోలు తీయలేదండి, వర్క్ చేస్తూనే ఉంది. చాలా వర్క్ చేసాము, దాంతో వీడియోలు షూట్ చేయడం కూడా అవ్వలేదు. ఇదొక సింపుల్ ఎప్పుడు మామూలు వ్లాగ్ అనమాట. మేము ఇంట్లో ఎలా ఉంటామో అలాగే షూట్ చేస్తానన్నమాట. మరీ విపరీతమైన చలి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ చలిగానే ఉందండి, అందుకని మంట కూడా వేసుకున్నాము. మా ఇంటికి ఒక కొత్త వస్తువు వచ్చిందనమాట. ఈ ఫిష్ బాక్స్ మా భారత్ ఫ్రెండ్ గిఫ్ట్ కింద తెచ్చారనమాట. చాలా బాగుంది. ఇంకా ఫిషెస్ అయితే వేయలేదు. ఇంకా మా పిన్ని బాబాయ్ వాళ్ళకి ఒక డాగ్ ఉందన్నమాట. ఇంకా మా పిల్లలిద్దరూ టైం అంతా ఈ కుక్కతోటి స్పెండ్ చేశారు. భారత్తో డాగ్ తీసుకుందామని అడుగుతున్నాడు ఎప్పటి నుండో, కానీ మేము ఇండియా వెళ్ళినప్పుడు ఎవరు చూస్తారో ఏంటో అని ఇంకా తీసుకోవట్లేదు. ఇంకా మా పిన్ని వాళ్ళ అమ్మాయికి మొక్కలు పిచ్చండి నాకులాగా. తన పేరు మారియం అన్నమాట. ఇంకా మొక్కలతోటే ఉంటుంది. తను వస్తే నేను మొక్కలు చూసుకోక్కర్లేదు అనమాట, అన్నీ నీట్గా చేసేస్తుంది. ఇక్కడ వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి మొక్కలు గట్రా బయట పెట్టొద్దు, అన్నీ చదిరేద్దాం అని చెప్పి వాళ్ళు అంటుంది. ఇంటి చుట్టూ ఉన్న మొక్కలన్నీ లోపల తెచ్చేస్తుందంట. తను నేచర్కి చాలా వాల్యూ ఇస్తుందండి. యానిమల్స్ అయినా ఇలా మొక్కలైనా ఎంత టైం అయినా స్పెండ్ చేస్తుంది. కాకి ఫ్రూట్స్ వీడియోలో తను మీకు కనిపిస్తుంది. సెకండ్ సార్ అనమాట తనతో వీడియో తీయడము. ఇలా ఎప్పుడు మామూలుగానే సరదా కూర్చుని డ్రింకులు తాగుతామండి. ఇక్కడ మాకు ఎక్కువ టైం ఉంటుంది మాట్లాడుకోవడానికి, లేదంటే టైం అస్సలు స్పెండ్ చేయము. తలకో పని అన్నట్టు ఆ పని ఈ పని మా పిన్ని కూడా ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. మా పెద్దమ్మ వాళ్ళు వచ్చినా మా పిన్ని వచ్చినా నాకు రెస్ట్ ఇవ్వాలని చూస్తారండి. ఇంట్లో పని అంతా ఎంత పని ఉంటే అంత పని చేసేసే వెళ్ళాలని అనుకుంటారనమాట. అందులో నేను చాలా లక్కీ.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
మా వేణు న్యూ హెయిర్ కట్ చేయించుకున్నాడండి. ఏదో గీత పెట్టించుకున్నాడు మరి హెయిర్ కట్లో. అది ఎలా ఉందంటే కామెంట్ చేయండి. అది కనిపించాలని తలక ఎప్పుడు అటే తిప్పుతున్నాడు. వేణుకి స్టైల్గా ఉండటం ఇష్టం అనమాట. ఏయో రిస్కులు తీసుకుంటాడు హెయిర్ మీద. భరత్కి అది ఏముండదు, ఎప్పుడు మామూలు హెయిర్ కట్టే సింపుల్గా ఉంటాడు. ఈ హెయిర్ కట్ చూసి అందరూ నవ్వులేనమాట. మేము భోజనానికి రెడీ అయిపోయామన్నమాట. ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు తిందామా అని ఉంది నాకు.
J'ai fait déjà coupe. Continue.
పోయినసారి రెస్టారెంట్లో తిన్నాను, చాలా రోజులైంది, అప్పటి నుండి ఇప్పటికి తినలేదు. ఈసారి నాకు నేర్పిస్తానని చెప్పింది ఎలా చేయాలో. ఇది మొత్తం salmon ఫిష్తో చేసిందండి.
C'est en anglais salmon fish.
రెడ్ ఫిష్ అంటాం కదా, రెడ్గా ఉంటాయి. ఇండియాలో దొరుకుతాయి లేదో తెలియదు నాకు, ఇక్కడైతే మాకు రెగ్యులర్గా దొరుకుతాయి. ఈ ఫిష్ అంటే మా పిల్లలకేంటి మాకేంటి చాలా అంటే చాలా ఇష్టం. ఈ ఫిష్తో చాలా రెసిపీలు చేస్తారు ఇక్కడ. ఇప్పటికి మా బాబాయ్కి తెలిసినట్టుంది నేను వీడియో తీస్తున్నానని హాయ్ చెప్తున్నారు.
J'ai pas fait. Fais coucou maintenant.
ఈ బాబాయ్ చాలా సైలెంట్, చాలా తక్కువ మాట్లాడతారనమాట. అమ్మ మారు ఎంతసేపు కట్ చేస్తావో ఈ వాళ్ళకి వేస్తావా అని వీళ్ళందరూ జోకులు వేసుకుంటున్నారు. ఎంతైనా డాక్టర్ కదా, అందంగా కట్ చేయాలి, ప్లేట్లో అందంగా వెయ్యాలని అనుకుంటుంది. మాకందరికీ నోట్లో నీళ్ళు వస్తుంటే తను కట్ చేస్తూనే ఉందన్నమాట. దీన్ని ఏదైనా సలాడ్తో కూడా సర్వ్ చేస్తారంట, కానీ ఇంట్లో లేదు. దీన్ని ఆ బ్రెడ్తో తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ ఫ్రాన్స్లో బాగా నచ్చే విషయం అండి, అందరూ కలిసే భోంచేస్తారు ఎంత టైం అయినా. ఎవరికైనా ఏదైనా విషయంలో ప్రాబ్లం ఉంటే అందరూ కలిసి సొల్యూషన్ వెలుగుతారనమాట. చాలా బాగుంటుంది సిస్టము. మా చిన్నాడు హలోవిన్కి రెడీ అవుతున్నాడు.
Approche, Venu.
ఈరోజు ఇక్కడ చనిపోయిన వాళ్ళ పండగ అన్నమాట. చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళలాగే దెయ్యాల్లాగే వేషాలు వేసుకుని ఇంటి ఇంటికి వెళ్ళి చాక్లెట్లు అడుగుతారనమాట పిల్లలు.
Oui.
మేబీ ఇండియాలో ఆల్సన్స్ డే అంటారనుకుంటా, అమెరికాలో అయితే హలోవిన్ అంటారంట. ఈరోజు మా పిన్ని బాబాయ్ వాళ్ళు రావడానికి కూడా కారణం అదేనమాట. ఈరోజు సమాధి దగ్గరికి వెళ్ళి బొకేస్ అవి పెడుతూ ఉంటారు. వాళ్ళ మమ్మీ డాడీ సమాధి ఇక్కడ మా ఊరు పక్కనే ఉందన్నమాట. మేము కూడా వెళ్తాము మా మావయ్య గారి తరపున. ఇలా మటన్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైతో మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. మా పిన్ని ఆల్రెడీ సమాధి దగ్గరికి వెళ్ళేసి వచ్చింది, నేను ఇంకా వెళ్ళలేదు. ఇటోసారి ఒక లుక్ వేయండి. వావ్, ఎమ్మీ ఎమ్మీ కేకులు. ఒకటేమో అనానాస్తో చేసింది, ఒకటేమో చాక్లెట్ కేక్ అనమాట. నేను డ్యూటీకి వెళ్తానని తను వచ్చేటప్పుడే చేసుకొని తెచ్చేసింది, వర్క్ తక్కువ ఉంటుందని.
భరత్ని వీడియో తీయమంటే ఇలానే తీసాడు, ఏమనుకోకండి. ఈ మధ్యన ఎవరొచ్చినా కేకులు తెచ్చేస్తున్నారు, ఒళ్ళు వచ్చేస్తుంది తిని తిని, మళ్ళీ రన్నింగ్ ఎక్సర్సైజ్ అంటూ పరిగెట్టవలసి వస్తుంది. ఇక్కడ ఫ్రెంచ్ పీపుల్ ఎవరైనా కేకులు భలే చేసేస్తారండి, చిటికిన చాలా బాగా చేసేస్తారు. భోజనం అయిపోయిన తర్వాత ప్లాంట్ కొనడానికి వెళ్ళానండి. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది, చాలా మొక్కలు అయిపోయినాయి అనమాట. మొన్న చూస్తే అస్సలు ఖాళీ లేకోకుండా తాజాగా భలేగున్నాయి మొక్కలన్నీ. ఇంకా లాస్ట్కి వచ్చేసి అనమాట. నేను లేట్ చేసేసాను, వెళ్తానులే వెళ్తానులే అని. మా పిన్ని వచ్చేటప్పుడు మొక్కలు కొనేసి అలా సమాధి దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చిందనమాట. నాకు అసలు ఏ మొక్క కొనాలో వైనూ లేదనమాట. ఏదైనా ఫ్రెష్గా ఉన్న మొక్క తీసుకుందాం అనుకుంటున్నాను. మా మావయ్య గారు కూడా ఆల్రెడీ వెళ్ళి పెట్టేశారు. ఇంకా మా దానియల్ పెద్దమ్మ దూరంలో ఉంది కదా, తను రాలేదు కాబట్టి తన తరపున మా తరపున ఒక మొక్క కొనాలన్నమాట. ఈ ఒక్క ఫెస్టివల్కి మాత్రమే చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ సమాధులన్నీ క్లీన్ చేసి ఇలా మొక్కలు పెట్టి కొంచెంసేపు కూర్చుని వస్తారనమాట. ఫ్యామిలీ అందరూ కలుస్తారు. ఈరోజు ఇక్కడ హాలిడే కూడా, చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ అందరూ ఫ్యామిలీతో భోంచేసి గడుపుతారు ఈరోజు. ఫైనల్లీ నేను మొక్క తీసుకున్నానంటే సమాధి దగ్గరికి రీచ్ అయిపోయాను అనమాట. ఇక్కడ పక్కనే ఉంది మా బామ్మ సమాధి, అంటే మా మావయ్య గారు మమ్మీ డాడీ అనమాట. ఇక్కడే సమాధి చేశారు. మా మామయ్య గారు వాళ్ళ డాడీ ఎప్పుడో చనిపోయారు, నేను అస్సలు చూడలేదు. కానీ వాళ్ళ మమ్మీ మాత్రం 2 years బ్యాకేనమాట. నేను మామ అని పిలిచేదాన్ని. ప్రతి సండే తనని మా ఇంటికి తీసుకురావడమో లేదంటే మేము తన దగ్గరికి వెళ్ళి భోంచేయడమో చేసేవాళ్ళము. నేను ఫ్రాన్స్ వచ్చిన కొత్తలో నన్ను చాలా బాగా చూసుకునేదండి. చాలా మంచి అనుబంధం ఉంది తనతో నాకు. భరత్ కూడా చాలా బాగా ఆడుకునేవాడు అనమాట. మా మామ ఉన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు మేము అంతమాళ్ళు వాళ్ళ ఇంటికే వెళ్ళేవాళ్ళం అనమాట. తల్లి ఎక్కడుంటే అక్కడే పిల్లలు ఉంటారు అన్నట్టు మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ రోజులు ఉండేవారు అనమాట. తనని మా పెద్దమ్మ వాళ్ళు ఎప్పుడు చాలా మిస్ అవుతారు. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సమాధి నాకు బాగా తెలుసన్న ఫీలింగ్లో ఉంటాను, కానీ కన్ఫ్యూజ్ పడిపోతాను అనమాట. అది ఈ పక్కన ఆ పక్కన కదా ఇక్కడే దగ్గర అన్నట్టు. అన్ని సమాధులు ఇంచుమించు ఒకేలా ఉంటాయి కదా, దాని గురించి అనమాట. నేమ్ రాసి ఉంటుంది, అది చూసుకుని వెళ్ళాలి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమాధి ఉండదండి, ఒక్కో ఫ్యామిలీకి వచ్చి ఒక్క సమాధి అనమాట. ఆ సమాధిలో స్టెప్లు ఉంటాయి అన్నమాట, స్టేర్లు. ఒక్క ఫ్యామిలీకి వచ్చి ఇలా ప్లేస్ కొనుక్కుంటారనమాట సమాధులు చేయడానికి. నేను స్టార్టింగ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమాధి ఉంటుంది అనుకునేదాన్ని, కానీ కాదండి, ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక సమాధి అనమాట. ఆ ఫ్యామిలీలో ఎవరు చనిపోయినా ఒకే సమాధిలోకి వెళ్తారు. ఫైనలీ మా మామ తాత సమాధి దగ్గరికి చేరుకున్నాను అనమాట. మా బామ్మ ఫోటో మీకోసం షేర్ చేస్తున్నాను. తనతో నేను లాస్ట్ దిగిన ఫోటో ఇది. తనని ఈ క్షణం ఇప్పుడే కాదు ఎప్పుడు చాలా మిస్ అవుతూ ఉంటాను, చాలాసార్లు గుర్తొస్తూనే ఉంటుంది.
సమాధి పైన ఫ్యామిలీ ఎలివెత్ అని రాసింది చూసారా? తర్వాత చనిపోయిన వాళ్ళ పేర్లు అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న రోజ్ కలర్ ప్లాంట్, మా పిన్ని వచ్చేటప్పుడు పెట్టిన ప్లాంట్, ఆ వైట్ కలర్ మా మావయ్య గారి అనమాట. ఇంకా ఈ ఎవరు పెట్టారో తెలీదు. ఫ్యామిలీ అనే కాదండి, తనకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి పెడుతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఎవరు పెట్టారా అని అనుకుంటాం, తెలీదు. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అసలు సమాధి దగ్గరికి వచ్చిన ఫీలింగ్ రాదండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా ప్లేస్. ఇండియాలో నా చిన్నప్పుడు శ్మశానం అంటే గజగజ వణికిపోయేదాన్ని అనమాట. ఇక్కడికి మాత్రం ఎప్పుడు వచ్చినా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ అనమాట. శ్మశానం కూడా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో చూసారా? ఎవరి ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఎప్పుడు నీట్గా తుడిచేస్తూ ఉంటారనమాట సమాధుల్ని. మన ఇంట్లో దుమ్ము ఉంటుందేమో కానీ ఈ సమాధుల దగ్గర అస్సలు దుమ్ము ఉండదండి, అద్దంలా ఉంటాయన్నమాట. అంత నీట్గా ఉంచుకుంటారు. మొన్న లాస్ట్ టైం మా పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారు కదా, మా పెద్దమ్మ వెళ్ళేటప్పుడు ఈ సమాధిని నీట్గా చేసి వెళ్ళిందనమాట. మనకి ఆటోమేటిక్గానే కొంతసేపు ఉండి ఇక్కడ అలా చూడాలనిపిస్తుంది. నేను ఎప్పుడు వచ్చినా ఒక 10 మినిట్స్ అయినా ఉంటాను. ప్రపంచం మీద ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ ఇక్కడే ఉన్నాయండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. చింటి బాటిల్ తీసుకొచ్చి మన మీద కొడితే ఎంత స్మెల్ వస్తుందో అంత వస్తుందన్నమాట. ఫ్లవర్స్ మంచి స్మెల్ అసలు. ఈ చనిపోయిన వాళ్ళకి మనం ఇంకా అసలు ఏమీ ఇవ్వలేము, అందుకని చాలా కాస్ట్ పెట్టి మరీ మొక్కలు కొంటారండి ఇక్కడ పెట్టడానికి. ఫుల్గా మబ్బేసేసిందండి, వర్షం వచ్చేలా ఉంది. నేను ఎక్కువసేపు ఉండను, ఇంకా బాగా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ టైం లేదు. ఇది ఎంట్రింగ్ అనమాట. ఫ్రాన్స్లో ఏం ఫ్లవర్స్ ఉంటాయో తెలియకపోతే ఇక్కడికే రావాలన్నమాట. ఇక్కడ లేని ఫ్లవర్స్ ఏమీ ఉండవు, అన్ని వెరైటీల్లోనే ఉంటాయి. ఈ సమాధులను చూసిన ప్రతిసారి ఏంటి ఇంతమంది చనిపోయారా అనిపిస్తుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Bye.
Sa, ra, ri, ni.